Mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం శతక మాధుర్యంలోని 2వ పద్యం గురించి తెలుసుకుందాం. ఇది శార్దూల పద్యం. చూడండి. లేవో గానల గంధమూల ఫలముల్, లేవో గుహల్తోయముల్, లేవో ఏరుల బల్లవాస్తరణముల్, లేవో సదాయాత్మలో లేవో నీవు విరక్తులన్ మనుపజాలింబొంది భూపాలురన్ సేవల్ సేయగా బోదురేలుకో జనుల్ శ్రీకాళహస్తీశ్వర. ఇప్పుడు అర్థాలు చూద్దామా? శ్రీకాళహస్తీశ్వర, శ్రీకాళహస్తి క్షేత్రంలో కొలువై ఉన్నటువంటి ఓ ఈశ్వర, కానలన్ అడవులలో, కంద దుంపలు, మూల వేళ్ళు, ఫలముల్ పండ్లు, లేవో కలుగవా అంటే దొరకవా అని అర్థం అన్నమాట. గుహల్ కొండ గుహలు, లేవో లేవా, ఏరులన్ నదులలో, తోయముల్ నీళ్లు లేదా జలము, లేవో అంటే లేవా, పల్లవ ప్లస్ ఆస్తరణముల్ పల్లవాస్తరణముల్ అంటే చిగురుటాకులు అనేటటువంటి పరుపులు, లేవో లేవా, విరక్తులన్ వైరాగ్యం కలిగినటువంటి వారిని, వైరాగ్యం అంటే ఏంటి? దేని మీద ఆసక్తి లేని వాళ్ళు అనమాట. అలాంటి వాళ్ళని వైరాగ్యులు అని అంటారు. మనుపన్ రక్షించటానికి, జాలింబొంది దయ కలిగి కరుణతో, ఆత్మలోన్ మనస్సులో, సదా ఎల్లప్పుడూ, నీవు లేవో నీవు ఉండవా అంటే నువ్వు ఉన్నావు కదా అని అర్థం అనమాట. అంటే విరక్తి చెందిన వాళ్ళందరినీ సన్యాసులు అంటారు కదా, దేని మీద ఆసక్తి లేని వాళ్ళు, అలాంటి వాళ్ళందరినీ కాపాడటానికి నువ్వు ఉన్నావు కదా అని అర్థం. జనుల్ ప్రజలు, భూపాలురన్ అంటే రాజులను పరిపాలించేటటువంటి రాజులను, సేవల్ ప్లస్ చేయగన్ సేవల్ సేయగన్ అంటే సేవించటానికి, పోదురు ప్లస్ ఏలకో అంటే వెళుతున్నారు ఎందుకో, అంటే ఇన్ని చెయ్యటానికి నువ్వు ఉన్నావు కదా, అయినా సరే ఈ జనాలందరూ కూడా రాజుల సేవ చేయటానికి వెడతారు ఎందుకో నాకు అర్థం కావటం లేదు అని చెప్పి ధూర్జటి కవి శివుడితోటి తన మొరని చెప్పుకుంటున్నాడు అనమాట. అది ఈ పద్యం యొక్క భావం. ఇప్పుడు మొత్తం భావం చెప్పుకుందామా? శ్రీకాళహస్తీశ్వర, ఈ అడవులలో తినుటకు కందమూల ఫలములు లేదా పండ్లు లేవా అంటే ఉన్నాయి. నివసించటానికి గుహలు ఉన్నాయి, త్రాగటానికి నదులలో నీరు ఉంది.
మనసులో నీవున్నావు అనే ధైర్యం కలవారందరినీ నీవు రక్షించి మోక్షాన్ని ఇస్తున్నావు. కానీ మానవులు దాసులై, అంటే బానిసలై, సేవకులై రాజులను సేవించటానికి ఎందుకు తరలిపోతున్నారు? నాకు అర్థం కావటం లేదు అని చెప్పి ధూర్జటి కవి అంటున్నారనమాట. అర్థమైంది కదా ఈ పద్యం భావం? చూస్తూనే ఉండండి mana telugu samskruthi channel. జై హింద్, జై భారత్.